లేయర్ స్కిన్ హెయిర్ అండ్ లేజర్ క్లినిక్ లో లేటెస్ట్ టెక్నాలజీతో లేజర్ హెయిర్ రిమూవల్ యాంటీ ఏజింగ్ అండ్ హెయిర్ ఫాల్ ఇష్యూస్ కి అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ అన్నీ ఇక కాస్ట్ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేకుండా అందిస్తున్నారు ఇంకా మీ కాన్ఫిడెన్స్ ని తిరిగి తెచ్చుకోండి గెట్ యువర్ ఫ్రీ కన్సల్టేషన్ నా అంబట్ రాంబాబు గారు ఏనండి సార్ అంబట్ రాంబాబు గారు ఏ పదాలు ఏం మాటలు మాట్లాడారండి ఆయన గౌరవ ముఖ్యమంత్రి గారు తల్లిని అవమానించారు గౌరవ ముఖ్యమంత్రి గారి తల్లిని అవమానించారు ఆయన వాళ్ళు వదిలిపెడతామా మీరు ఒక మాట చెప్తున్నారు అధ్యక్ష దయచేసి ఒక విషయం నేను పదే పదే చెప్పాను మహిళల్ని మనం గౌరవించాలి ఆ బాధ్యత మనందరి పైన ఉంది హౌస్ లోపల కానీ హౌస్ బయట కానీ అండి మహిళల్ని గౌరవించాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది ఆయన మళ్ళీ ఏమన్నారు ఎవరు తిట్టలేదు సార్ ఇక్కడ మేము ఎవరిని తిట్టట్లేదు అధ్యక్ష మా సొంత కార్యకర్త భారతిరెడ్డి గారి పైన భారతిరెడ్డి గారి గురించి మాట్లాడితే ఇమ్మీడియట్ గా మేము యాక్షన్ తీసుకున్నాం మీరు అడిగే లోపల జైలుకి వెళ్ళాడు అధ్యక్ష రిమాండ్ మేము పంపించాం అధ్యక్ష అది మాకు ఉన్న చిత్తశుద్ధి గౌరవ మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు అక్కడికి వెళ్తూ రెండు చిన్న మాటలు అన్నారు చిన్న మాటలు అవుతుంది అధ్యక్ష ఒక తల్లినట్లు అవమానిస్తే చిన్న మాటలు అవుతుందని అడుగుతున్నా ఆ వ్యక్తిని గౌరవ సభ్యులు సమర్థిస్తే ఎట్లా అధ్యక్ష ఇది దయచేసి మహిళల్ని తల్లినిట్లు అవమానించకూడదు ఆ పదాలు ఎవ్వరు మాడకూడదు అధికారులు ఉన్నవారు అవ్వచ్చు ప్రతిపక్షాలు ఉన్నవారు అవ్వచ్చు మాజీలు కూడా అవ్వచ్చు ఎవరు ఆ మాటలు మాడకూడదు అధ్యక్ష దయచేసి ఆయన్ని ప్రోత్సహించదని నేను గౌరవ సభ్యులు కోరుతున్నా అధ్యక్ష అందుకని అది తీసుకొచ్చి దానివల్ల మేము ఏదో కావాలి కక్ష సాధింపు చేస్తున్నాం అనేది కరెక్ట్ కాదు అధ్యక్ష ప్లీజ్ హలో గౌరవ మంత్రి గారు వచ్చి ముఖ్యమంత్రి గారి మీద అనుసృత వ్యాఖ్యలు చేశారు అనేది అంటే అంక మిగతా విషయాలు కలన అధ్యక్ష అనేది వారు పాయింట్అవుట్ చేశారు ఆ మాజీ మంత్రి గారు పేరు నేను నేనైతే కానీ ఆయన ఎత్తారు కాబట్టి రాంబాబు గారిని రాంబాబు గారి పేరు చెప్తాను సార్ వారు ఇన్సిడెంట్ ఆయన మీద దాడి చేసి ఆయన అదే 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 పత్రాలంతో ఆయన ఆయన దూషిస్తే ఆ ప్రిజేషన్లో ఆయన వచ్చి మాట్లాడి మళ్ళీ అంటనే ఇతరులు ఇతరు మూడు మూడు నిమిషాలు రైతు నేను అనకూడదు తప్పైంది క్షమించండి నా వయసుకి సాంప్రదాయం కాదు నా వయసుకి మాట్లాడకూడదు నేను దాన్ని నిద్ర చేసుకుంటాను క్షమించండి అని చెప్పి ఆయన ఆయన చెప్పాడు ఆయన ఆయన విద్య కాబట్టి ఆయన వచ్చి చెప్పాడు ఆయన ఆయన మరి ఆయనే ఎవరు ఎవరు పేరు చూపట్టి చూపెట్టక ముందే ఆయన చెప్పాడు దయచేసి అది కూడా ఆలోచించండి చేయండి అది కూడా ఆలోచించండి చేయండి అలాంటి వ్యక్తి మీద వ్యక్తి మీద వీరొచ్చి ఎంతమంది దాడి చేయడమే అంటే ప్రయోజనం దాడికి దాడికి దాడి దాడి చేయడమే ప్రదేశంలో సాంప్రదాయం అధ్యక్ష దీన్ని ప్రాత్సహిస్తా అంత అధ్యక్షం మనం అది కరెక్ట్ కాదు కదా అధ్యక్ష ఏ ప్రోత్సహిస్తాము అధ్యక్ష ఆ తర్వాత ఇంకో మంది మీదకి వచ్చి పెట్రోల్ బంప్ లేస్తాం అధ్యక్షం తప్పు కదా అధ్యక్షది పెట్రోల్ బంక్ సౌకర్యం ఉందనే అధ్యక్ష అధ్యక్ష పెట్రోల్ బంక్ అధ్యక్ష ఉందని అధ్యక్ష

అయినా సరే మళ్ళీ మీరు ఆయన మీద చేయడం దుర్మార్గం ఇది ప్రజాస్వామ్యం ఎప్పుడు ఉండదు అనుకోవడం కరెక్ట్ కాదు ఇది ప్రజాస్వామ్య దీన్ని ప్రోత్సహించకూడదు ఇది ప్రజాస్వామ్య ప్రోత్సహించకూడదు ఏ ప్రభుత్వం ఉంటే బాధ్యత మీకు ఉంది కానీ మీ బాధ్యత మీ దాని తగిన తగిన మూల్యం తప్పదు చెప్తాను అధ్యక్ష అధ్యక్ష ఒక మహిళ గురించి మాడితే మేము ఎమోషనల్ అవుతాం మీరెక్కడ అవ్వట్లేదు మేము ఒక నిమిషం ఒక నిమిషం మాజీ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు అక్కడికి వెళ్ళి రెండు చిన్న మాటలు చెప్పారున్నారు మీకు తెలియకపోతే మీరు బయటకు వెళ్ళొచ్చు ఆయన ఏమన్నారు రెండు చిన్న మాటలు చెప్పారంట ఒక తల్లిని అమలు చేస్తాం రెండు చిన్న మాటలు ఉంటాయి మీకు చిన్న మాటలు ఉంటాయి మీకు సొంత తల్లి చెల్లిని గౌరవిస్తాం మీకు అలవాటు లేకపోవచ్చు మాకుంది బాధ్యత మా పైన ఉంది ఒక్క మహిళ చెవులు గారు వెళ్తే వదిలిపెట్టాం మేము అది మాకున్న సంస్కృతి అంతేగాని మీరు సమర్థించి ఎవరో క్షమాపణ అడిగారని బాస్ ఒక తల్లి జోలికి వెళ్తే ఎవరిని వదిలి పెట్టాం టేక్అట్ సో మచ్ ఎవరు వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు మా దగ్గర ఎవరు తల్లి అయినా జగన్మోహన్ రెడ్డి గారు తల్లి అయినా కూడా ఎవరు తల్లి ఎవరు చెల్లైనా ఎవరు అక్కైనా ఒక మహిళ జోలికి వెళ్తే ప్రజాప్రభుత్వం ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు అది మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారు మేము రోజు పెట్టాం ముందు ముందు మీరు చూస్తారు కదా అది ఎందుకు రాజకీయాల్లో తల్లని తీసుకొచ్చి మహిళలు తీసుకొచ్చి ప్రతిపంచం చూసుకోవడం అధ్యక్ష మీరు ఎప్పుడు ఇలాంటి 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 వాక్యం చూడలేదు ఇలాంటి పోషని చూడలేదు ఆయన మేము అమ్మటి రాంబాబు అనే వ్యక్తి అంబట్ రాంబాబు అనే వ్యక్తి ఆయన ఆయన దాన్ని ఆయన తిడితే ఆయన తల్లితల్లి కాదా ఆయన తల్లి తల్లి కాదా ఆయన తల్లి తల్లి కాదా తిడితే ఆయన ప్రేమిస్తే దానికి ఆయన రిప్తాడు దానికి ఆయన రిప్టం తప్ప ఆయన తల్లి ఒకటి మీ తల్లి ఒకటి నా తల్లి ఒకటే అందరి తల్లి ఒకటే మీ తల్లి నా తల్లి ఆయన తల్లి ఒకటే అలా ఒకటే కానీ ఈ సంప్రదాయం కాలేజ్ అధ్యక్ష ఇది ఈ సంప్రదాయం కాలేజ్ అధ్యక్ష వాయిస్ పెంచినంతలోను వాయిస్ ప్రెసిడెంట్ తోను గట్టిగా మాట్లాడటం తోను శిమోన్ ప్రెసిడెంట్ తోను పద ప్రధాని అంతా చట్టబద్ధంగా ప్రభుత్వంతో వచ్చి చట్టబద్ధంగా సాంప్రదాయబద్ధంగా మీరు వచ్చి యాక్షన్ అధ్యక్షా ప్రధానిని ఎదిగించారు అధ్యక్షా మీరు గదగాని దానికి చేశారు అధికారం చేతుల్లో తీసుకొని మీ ఇష్టారాజ్యంగా ఛాలెంజ్ వణ్యా అధికార రంగం ఈ సూచన మీద వచ్చి కేసులు పెట్టమనా పెట్రోల్ పంపులు పెట్రోల్ పంపులు ఇస్తామన్నా వాళ్ళ మీద వచ్చి బేలు ఇవ్వనా లేకపోతే వాళ్ళ మీద వచ్చి ఆ మీద దాడి చేయమనా దయచేసి సార్ ఎవరు తల్లి ఎవరు తల్లి ఎవరు తల్లైనా ఎవరు భార్య అయినా ఏ అయినా అందరూ గౌరవించాల్సిందే పూజించవలసిందే ఇందులో ఎవరికి ఏ విధమైన పేద అభిప్రాయం లేదని చెప్పారు ఎవరికి లేదు అధ్యక్ష ఎవరు చేస్తే సరే తప్పు తప్పే అధ్యక్ష ఎవరు చేస్తే సరే తప్పు తప్పు అధ్యక్ష తప్పు సంబంధించే సమస్య లేదు అధ్యక్ష కానీ అక్కడ పరిస్థితులు అక్కడ వాస్తవాలు అక్కడ జరుగుతున్న పరిణామాలు అవన్నీ కూడా ఆలోచన తీసుకున్న బాధ్యత ఉంది అధ్యక్ష ఆయన వచ్చి చెప్పాడు జరిగింది నా వయసుకి మంచిది కాదు నా నన్ను ప్రేరేపించారు కాబట్టి నేను ఆ పరిస్థితులు మాట్ నోరు జారాను తప్పు నేను విత్తన చేసుకున్నాను నా వయసు మంచిది కాదు ఇది చెప్పకూడదు అనకూడదని క్షమాపణ అయ్య ఆ జ్ఞానం ఉండబట్టే ఆ ధైర్యం ఆ తప్పు చేస్తే ఉండబట్టే చెప్పండి అధ్యక్ష ఏ ఎంత నేను ఎవరి అంతగాని ఎంతమంది మీ మీరు మాట్లాడారు ఏ విషయంగా ఎంతమంది మీ పార్టీలో వ్యక్తులు మాట్లాడారు అవన్నీ తేల్కో ఎక్కడించుకున్నారు ఎక్కడ తీసుకున్నారు అవన్నీ ఏకపక్షంగా ఉండకూడదు బొత్సగారు ఒక నిమిషం ఓపిక వినండి మీరు వినండి దయచేసి పెద్దవారు కొంచెం ఓపిక ఉండాలి ఓపిక ఉండాలి మీకు ప్లీజ్ ఒక నిమిషం అధ్యక్ష ఒక నిమిషం అధ్యక్ష నెల్లూరులో వాళ్ళ మాజీ శాసనసభ్యుడు మా శాసనసభ్యురాళ్ళ గురించి ఏం మాట్లాడారు అధ్యక్ష ఆ రోజు దానికి సమాధానం లేదు దాని తర్వాత ఒక నిమిషం ఒక నిమిషం సార్ సార్ మేము మీరు మాట్లాడుతున్నా మీ పార్టీ నాయకుడు వెళ్ళి సింపుల్గా ప్రెస్ మీట్ లో రెండు చిన్న మాటలు చెప్పారు రెండు చిన్న మాటలు అది ఒక తల్లిని అవమానిస్తే రెండు చిన్న మాటలండి ఒక నాయకత్వం వహిస్తున్న వ్యక్తి మీరు చెప్పలా మీ నాయకుడు నాట్ ద పార్టీ ప్రెసిడెంట్ సార్ నాట్ ద పార్టీ ప్రెసిడెంట్ మీ నాయకుడు అని చెప్పాను నేను మీ నాయకుడు బెంగళూరులో ఉండే నాయకుడు మీ పార్టీ నాయకుడు ఏమన్నారండి రెండు చిన్న మాటల ఒక తల్లిని అవమానిస్తే రెండు చిన్న మాటల అంత చిన్న మాటల సార్ ఇది ఒక నిమిషం బొచ్చగారు మీరు ఒక మాట అన్నారు మీరు ఆధారాలు లేవండి విల్ టేక్ యాక్షన్ అంటున్నా మా కార్యకర్త భారతి రెడ్డి గారి గురించి ఒక పోస్ట్ పెడితే ఒక వీడియో చేస్తే మేము యాక్షన్ తీసుకున్నాం అది మాకున్న చిత్తశుద్ధి ఐదు సంవత్సరాలు మీరు ఏం చేశారు మా పార్టీ ఆఫీస్ మేము దాడి చేస్తే మీరు ఏం చేశారు ఏం చేశారు సార్ ప్లీజ్ మీరు ఏం చేశారు సభలో మా తల్లి నోమనిచ్చాడు మీరు ఏం చేశారు ఒక నిమిషం సార్ ఒక్క నిమిషం ఎల్ఓపీ గారు నేను చూటిగా ప్రశ్నిస్తున్నా అంబటి రాంబాబు గారు ఇచ్చిన స్టేట్మెంట్ కరెక్టా రాంగా మీరు తేల్చి చెప్పండి ఫస్ట్ మాకు ప్లీజ్ ప్లీజ్ సరే ఇంకా దీని కంటిన్యూషన్ లేదండి ఇది కంటిన్యూషన్ ఆయన తర్వాత మీరు మీ తర్వాత ఆయన అంటే ఇంకా ఎక్కడ అయ్యేది ఇది నా నాబాబు గారిని మీరు పెట్టిన ఏదైతే ఏ వాల్ పోస్ట్ అయితే పెట్టి ఎబ్బ్యూజింగ్ చేస్తూ ఎబ్బి ఎబ్బ్యూజింగ్ చేస్తు మీరు మాట్లాడండి మాట్లాడాలి కదా నేను మా మీరు మాట్లాడండి మాట్లాడదా అభ్యూయం చేస్తూ ఆయన పెట్టేటప్పుడు దానికి వెళ్తే ఆయన్ని ఆయన్ని చాలా ఆయన్ని ఆయన తల్లి ఉంది చాలా దూషించిన వీడియో కూడా చూపడతాను దూషిస్తే ఆ ప్రశ్చర్ వచ్చి ఆయన వచ్చి మాట్లాడితే మాట్లాడి ఇంటికెళ్ళినాయి లే లేదని విజయం చేసుకుంటే విద్య తీసుకుంటే ఆయన నుంచి దాడి చేస్తారా ఇక ఆయన మీద దాడి చేస్తారా ఇది ఏంటిది అంతకు ముందు ఇప్పుడు మళ్ళీ భారతదేశం తీసుకొచ్చారు భువనేశ్ గారిని మాట్లాడితే మన అవసరం ఏం చెప్పాను నేను ఏ తల్లిదైనా సరే ఏ భార్య అందరం కూడా ప్లీజ్ ప్లీజ్ అలాపి గారు ఇంకా క్లోజ్ చేయండి చేసిన తప్పులొత్తి ఫాన్ చేయండి ఏదో గారు కూర్చో కూర్చో గారు కూర్చోండి